చెప్పాను ఇప్పటి వరకును.
మనం భగవద్గీత నేర్చుకోవాలంటే ప్రేమ ప్రేమ ఫస్ట్ ప్రే కృష్ణుడి మీద ప్రేమ, దయ ఇవన్నీ ఉండాలి. నెక్స్ట్ భక్తి ఉండాలి.
భక్తి.
మళ్ళీ తవర తర్వాత చెప్పడానికి కృష్ణ భగవద్గీత గురించి చెప్పడానికి ఒక నిమిషంలో అవ్వదు అని చెప్పాలి. అక్కడ
భగవద్గీతను మాటల్లో చెప్పలేము. మా అంటే భగవద్గీత గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవడానికి చాలా ఉంటుంది. లైఫ్లో ప్రతి విషయం గురించి భగవద్గీతలో ఉంటుంది. భగవద్గీత వర్ణించడానికి ఎవ్వరికి అసలు ఎవరికి సాధ్యం కాదు. అదే భగవద్గీత. ఇది సకల వేద సారము. అంటే అన్ని వేదాలలో ఉండే తెలుసుకునే విషయాలన్నీ కూడా ఈ భగవద్గీతలో ఉంటాయి. అలన్ని గ్రంథాలకి వేదాలకి కూడా సారం భగవద్గీత. ఇందులో సంస్కృత భాష భాష అతి సరళంగాను పరమ సుందరంగాను కొద్దిపాటి అభ్యాసం చేసినా కానీ సులభంగా అర్థమవుతుందంట. అంటే మొత్తం కూడా భగవద్గీత మొత్తం కూడా సంస్కృత భాషలో ఉంటుంది. సంస్కృత భాషలో ఉంటుంది.
అంటే
సంస్కృతం అంటే ఫస్ట్ తెలుగు కన్నా ముందు సంస్కృతం ఉండేదన్నమాట. ఇప్పుడు ఇది చాలా కష్టంగా ఉన్నాయి పదాలు, పైగా అవి మనం కొంచెం అర్థం చేసుకోవడానికి కూడా కొంచెం తెలుసుకుంటేనే అర్థమవుతుంది అనమాట. ఆ సంస్కృత భాష మన తెలుగులో ఉండదు, దాని సంస్కృత భాష. కానీ ఏ భగవద్గీతలో మాత్రం సులువుగానే ఉంటుంది భగవద్గీత అక్షరాలు సంస్కృత భాష. భగవద్గీతలో మాత్రం సంస్కృత భాష అర్థం అయ్యేలాగే ఉంటుంది, అందంగా ఉంటుంది. కొంచెం చదవడం వచ్చిన వాళ్ళకి కూడా, తెలుగు చదవడం వచ్చిన వాళ్ళకి, అక్షరాలు చదవడం వచ్చిన వాళ్ళకి కొంచెం ఈజీగా కొంచెం అభ్యసిస్తే, వాళ్ళు ట్రై చేస్తే ఈజీగా చదివేయగలరు అనమాట భగవద్గీతని. దీని ఆశయం అతి గంభీరము. దీ భగవద్గీత యొక్క ఆశయం కొంచెం గంభీరంగా ఉంటుంది.
ఆశయం అంటే
ఆశయం అంటే అది మనకి చెప్పే విషయాలు కొంచెం గంభీరంగా ఉంటాయి. జీవిత పర్యంతము ఇది అభ్యసించదగినది. అంటే జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా అభ్యసించాల్సిన భగ మా వేదం ఏమైనా గ్రంథం ఉందంటే అది భగవద్గీత
గ్రంథం అంటే పుస్తకమా?
పుస్తకం. గ్రంథాలంటే కొన్ని ఉంటాయి, చాలా గ్రంథాలు ఉంటాయి. మనకి లైఫ్లో లైఫ్ గురించి చెప్పేవి, లైఫ్ గురించి తెలుసుకునేవి చాలా ఉంటాయి. అందులో ఒకటనమాట ఈ భగవద్గీత.
నిత్య పారాయణ దీన్ని నిత్యం పారాయణ చేయటం వలన పఠించిన పాఠకునికి స్థాయిని బట్టి నిత్య నూతన భావములు ఉత్పన్న మగులు అగుచూనే ఉంటాయి. అంటే ఇందులో ఒక ఏమైతే శ్లోకాలు ఉన్నాయో అవి చదువుతూ వాటి అర్థాలు తెలుసుకుంటూ ఉన్నారనుకో రోజు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయన్నమాట. అంటే అందులో ఏదో ఒక విషయం దాగుంటుంది. అది ఎలా ఉంటుందంటే మన జీవితంలో మన ఏవైతే పనులు అవి మనం చేసే పనులు ఉన్నాయో, మన ఆలోచనలు ఉన్నాయో వాటిని కొత్తగా మంచిగా మార్చేలాగా ఉంటుందన్నమాట. శ్రీమద్ భగవద్గీతలో ప్రతి శ్లోకము కూడా జీవితంలో మనిషిని మంచిగా తీర్చిదిద్దే మార్గంలో నడిపేలాగా ఉంటాయి. ప్రతిసారి ప్రతి అక్షరంలోనే కూడా అలాగే ఉంటుందన్నమాట. కొత్తగా మారుతాడు, ఆహా నేను ఎలా ఆలోచిస్తున్నానో అది తప్పనమాట, ఇప్పటి నుంచి నేను ఎలా ఉండాలి, నా మానవ జన్మను ఎలా సార్థకం చేసుకోవాలి అని అనుకుంటాడు మనిషి. అలా ఉంటుందన్నమాట.
ఇది చదివితేనా అమ్మ?
ఇది చదవటం వల్ల, భగవద్గీత చదవటం వల్ల కొత్త కొత్తగా జీవితంలో మనం ఏ తప్పులు చేస్తున్నాము, ఎలా నడుచుకోవాలి, ఇతరులతో ఎలా ప్రవర్తించాలి, ఏ టైంలో ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా భగవద్గీతలో ఉంటుంది. మన లైఫ్కి ఒక డెమో అనమాట మొత్తం. అంటే ఎలా అంటే లైఫ్లోకి ఏం చేయాలి ఏంటి అనేది మొత్తం ఒక పుస్తకం రాస్తే, మనిషి ఎలా ఉండాలి ఏం చేయాలి అనేది ఒక పుస్తకం రాస్తే అది భగవద్గీత అన్నమాట. అయితే గీతని ఎల్లప్పుడూ వినూత్నమైనది. ఏకాగ్రచిత్తులై భక్తి శ్రద్ధలతో గమనించు వారికి ఇందులో ప్రతి పదముయందు ఏదైనా ఒక రహస్యం నిక్షిప్తమై ఉన్నట్లు తోచుతుంది. అంటే నేను చెప్పాను కదా, ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండాలి, తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండాలి, అదే కదా ఫస్ట్ చెప్పాను నేను. అలాగే భక్తి శ్రద్ధలు ఉండాలి, భక్తిగా శ్రద్ధగా తెలుసుకోవాలనే ఆత్రం ఉండాలి. అలా ఉన్నవారికి ఇందులో ప్రతి పదముయందు చెప్పాను కదా ఏదో ఒక విషయం దాగుంటుంది. ప్రతి శ్లోకంలోనే కూడా ఏదో ఒక ఒక మంచి విషయం దాగి ఉంటుంది అనమాట ఇందులో. ఇది నిగూఢార్థ నిధి.
జై శ్రీకృష్ణ. మా పాప వాళ్ళ స్కూల్లో భగవద్గీత గురించి వాళ్ళ మేడం ఇచ్చిన ఇన్స్పిరేషన్ వల్ల ఇంటికి రాగానే భగవద్గీత గురించి తను ఎన్నో విషయాలు అడిగింది. ఆ విషయాలన్నీ కూడా నాకు అసలు తెలీదు. నేను చాలా విషయాలు కొన్ని గూగుల్లో కావచ్చు, లేదంటే ప్రణవానంద ప్రభుజీ గారు లాంటి వాళ్ళు చెప్పిన మాటలు కావచ్చు తెలుసుకొని నేను చెప్పాను. నిజంగా మేడంకి అయితే నేను thanks చెప్పాలి, ఎందుకంటే దాని ద్వారా నేను నేర్చుకుంటున్నాను, నా పిల్లలకు కూడా ఎంతో ఉపయోగకరంగా నేను నేర్పించగలుగుతున్నాను. అలాగే ఈ వీడియో మీరు ఓపికగా పూర్తిగా చూడటం వల్ల మీకు కూడా ఇది చాలా యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్, భక్తి, శ్రద్ధ, భవిష్యత్తు మీద ఆశ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవ్వండి.
ఇందులో చాలా విషయాలు పుస్తకంలో నేను చూసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పటికీ కూడా నాకు తెలియని విషయాలు నేను మళ్ళీ తెలుసుకొని వాళ్ళకి చెప్తున్నాను. అది వీడియో క్లిప్స్ ఇందులో అయితే ఇదే ఫోన్తో కదా, అందువల్ల నేను అలా తెలుసుకునే చెప్పే విషయాలు ఇందులో ఉండవు. బట్ అండ్ చాలా వరకు మంచి విషయాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే నేను ఎప్పుడూ మ్యాక్సిమం చెప్పను. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేస్తారు కదా అని సబ్స్క్రైబ్తో అలాగే ఒక లైక్తో హరే కృష్ణ అన్న కామెంట్తో సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీకృష్ణ.